Kolar Gold Fields KGF Chapter 1 Kannada చిత్ర పరిశ్రమ వైపు భారత చలనచిత్ర పరిశ్రమ కన్నెత్తి చూసి నివ్వెరపోయేలా చేసింది. ఈ చిత్రానికి సీక్వెల్గా ప్రశాంత్ నీల్ రూపొందించిన KGF 2 ప్రపంచ సినీ ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రానికి సీక్వెల్గా KGF 3 రూపొందనుందనే వార్తలు వెలువడ్డాయి. అప్పటి నుంచి KGF 3 వివరాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు సినీ ప్రియులు. చిత్ర నిర్మాత విజయ్ కిరగందూర్ ఇచ్చిన అప్డేట్ KGF fans ని ఆనందంలో ముంచెత్తింది. ఈ ఏడాది డిసెంబర్లో KGF 3 pre production work start చేస్తామని వెల్లడించారు. ప్రభాస్తో ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న సలార్ చిత్రాన్ని నవంబర్కి పూర్తి చేసి డిసెంబర్ నుంచి KGF 3 pre production ప్రారంభిస్తామని విజయ్ కిరగందూర్ స్పష్టం చేశారు. దీనికి భిన్నమైన స్వరాన్ని వినిపించాడు సినిమాటోగ్రఫర్ భువన్ గౌడ్. ప్రస్తుతం తమ దృష్టి సలార్ చిత్రంపైన ఉందని, KGF 3పై వస్తున్న వార్తల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని వెల్లడించాడు. ఇలా ఈ చిత్ర ప్రముఖులిద్దరూ రెండు భిన్నమైన స్టేట్మెంట్స్ ఇవ్వడంతో సినీ ప్రియులతో పాటు సినీ క్రిటిక్స్ కూడా విస్తుపోతున్నారు. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో ఒక చిత్రాన్ని చేయనున్నట్టు ప్రకటించాడు. ఆ తర్వాత రామ్ చరణ్తో మరో పాన్ ఇండియా మూవీ చేయనున్నట్టు సమాచారం. ఇన్ని భారీ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్న ప్రశాంత్ నీల్ KGF chapter 3ని ఇంకెప్పుడు తెరకెక్కిస్తాడు? ఈ విషయంలో స్వయంగా ప్రశాంత్ నీల్ స్పందిస్తే తప్ప ఖచ్చితమైన సమాచారం దొరకదు. మరి ప్రశాంత్ నీల్ ఏమైనా క్లారిటీ ఇస్తాడేమో చూడాలి.